BJP రాష్ట్ర మాజీ అధ్యక్షుడిగా ఆ పార్టీని పరుగులు పెట్టించిన బండి సంజయ్ రాజకీయ జీవితంలో ఎన్నో మలుపులు కనిపిస్తాయి. పార్టీలో ఈటల వంటి వారితో పొసకపోవడంతో పాటు బయట వినిపించే కొన్ని ప్రచారాలతో మొత్తానికి అధ్యక్ష పీఠం నుంచి దిగిపోయిన బండి సంజయ్కి వెనువెంటనే కేంద్ర మంత్రి పదవి దక్కుతుండవచ్చని భావించారు. బండి కూడా కేంద్ర కేబినెట్ బెర్తుపై ఆశలు పెట్టుకున్నట్లే కనిపించారు. అయితే బీజేపీ పెద్దలు జాతీయ ప్రధాన కార్యదర్శి పోస్ట్ ఇచ్చి సరిపెట్టేశారు. కిషన్ రెడ్డి రాష్ట్ర పార్టీ పగ్గాలు చేపట్టిన బండి సంజయ్ హవా మాత్రం బీజేపీలో కనిపిస్తూనే వచ్చింది. ఇటీవల అసెంబ్లీ ఎన్నికల్లో కూడా బండి సంజయ్కు హెలికాప్టర్ ఇచ్చి స్టార్ క్యాంపెయినర్గా పార్టీ ప్రచారం చేయించిందంటే మాస్ పుల్లర్గా బండి అవసరమెంతుందో పార్టీ గమనించిందనే భావించవచ్చు. అయితే అదే సమయంలో అసెంబ్లీ బరిలో నిలబడడానికి ససేమేరా అన్న బండిని బరిలోకి దింపింది అధిష్టానం. ప్రచారంలో తన సంచలన వ్యాఖ్యలతో మెరుపులు మెరిపించారు. ఒక దశలో అన్ని సర్వేలు, ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్ కూడా బండిదే విజయం అని రిపోర్టులు ఇచ్చాయి. ఎప్పుడూ కరీంనగర్ అసెంబ్లీ ఎన్నికల ఫలితాల్ని ప్రభావితం చేసే ముస్లింలు ఓట్లే ఈసారి కీలకం కావడం, కాంగ్రెస్కు గంపగుత్తగా ఓట్లు పడకపోగా బీఆర్ఎస్కే ఎక్కువ ఓట్లు పడ్డాయి. మరోవైపు బండిని నమ్మి హిందూ పోలరైజేషన్ ఓట్ బ్యాంక్ ఆయన్ని గెలిపించే స్థాయిలో టర్న్ కాలేదు. దీంతో బండి సంజయ్ కరీంనగర్ అసెంబ్లీ బరిలో దెబ్బతిన్నారు. అయితే కేవలం 3000 ఓట్ల పైచిలుకు తేడాతోనే మాత్రమే ఓటమి పాలు కావడంతో పాటు గతం కంటే ఈసారి బండి సంజయ్కి ఓట్లు పెరగడం గమనార్హం. అయితే అసెంబ్లీ ఎన్నికల్లో దగ్గరి దాకా వచ్చి ఓటమి పాలయ్యారన్న ఒకంత బాధ బండిలో ప్రారంభంలోనే కనిపించిన ఈసారి పోలైన ఓట్ల సంఖ్యతో మరోవైపు ఆనందం, అదేవిధంగా తాను అనుకున్నట్లే మళ్లీ ఎంపీ బరిలో ఉండేందుకు భావన వ్యక్తమవుతుందంట. సాధారణంగా గెలిచిన వారు అందరినీ పిలిచి ఆప్యాయంగా పార్టీ సెలబ్రేట్ చేసుకుంటారు. కానీ బండి సంజయ్ తాను ఓటమి పాలైన కార్యకర్తలు అలాగే ఇతర వర్గాలను పిలిచి ఒక పెద్ద విందే ఏర్పాటు చేశారు. ఆ క్రమంలో పార్లమెంట్ ఎన్నికలే తన టార్గెట్గా బండి ప్రయత్నాలు మొదలుపెట్టారు. ఇప్పటికే కరీంనగర్ పార్లమెంట్ పరిధిలోని 7 అసెంబ్లీ సెగ్మెంట్లకు సంబంధించిన ముఖ్య నాయకులతో భేటీ అయిన బండి సంజయ్ సంక్రాంతి పండుగ తర్వాత లోక్సభ ఎన్నికల సన్నాహాలు మొదలుపెట్టే పనిలో పడ్డారంట. పండుగ తర్వాత ప్రతి అసెంబ్లీ సెగ్మెంట్లోని బూత్ స్థాయి లీడర్లు, కార్యకర్తల వరకు పిలిపించుకుని, లేదంటే కుదిరితే తానే వెళ్లి మీటింగ్స్ అరేంజ్ చేసుకుని మళ్లీ ఎంపీగా గెలవాలన్న పట్టుదలతో ఉన్నారంట. ఒకవైపు పార్టీలోనే తన అంతర్గత శత్రువుల్లా తయారైన ఈటెల, అరవింద్, రఘునందన్ వంటి వారికి తన సోషల్ మీడియా టీమ్స్తో చెక్కు పెడుతూనే మరోవైపు ఎన్నికల్లో విజయం కోసం బండి తన వ్యూహాలను పదును పెడుతున్నారు. మొత్తంగా కార్పొరేటర్ స్థాయి నుంచి ఎదిగిన బండి రాజకీయ జీవితంలో కొన్ని ఓటములు, కొన్ని విజయాలు కలిసి ఆయన్ని బాగా రాటుదేల్చాయన్న భావన ఇప్పుడు పొలిటికల్ సర్కిల్లో వినిపిస్తుంది. మరోవైపు వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో బండికే కరీంనగర్ టికెట్ దక్కుతుందా? దక్కితే ఈసారి మళ్లీ బండి వ్యూహాలు ఫలిస్తాయా అన్న చర్చ కరీంనగర్లో సాగుతుంది.